ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు, ఖాజీపురం గ్రామం, Bestavaripeta మండలం, ప్రకాశం జిల్లా అండి. జత చిరునామా. 18వ నంబర్ శ్రీ ఓసూరమ్మ తల్లి ఆశీస్సులతో వేగనాటి ఓసూరారెడ్డి గారు, మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు, ఖాజీపురం గ్రామం, Bestavaripeta మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా, కేకలు జనాల్లో స్పందన, విజయ్ కేకలు. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 45 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి రౌండ్లో మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. ఆహా, అబ్బో, కేక రావాలా విజయ్. ఆహా
అది కర్నూలు జిల్లా పిల్లోడే కదా డ్రైవరు? ప్రకాశం జిల్లానా?
ఆహా, కేక రావాలా విజయ్.
దాంట్లో తోలుతాడు కదా.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని నిమిషం 55 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న మామిళ్ళ సుబ్బారెడ్డి గారు కంబైన్స్ చిట్టిబోయిన భరత్ కుమార్ యాదవ్ గారు ఎడ్ల జత ఈ జత సమానంగా కొనసాగుతున్నాయి రెండవ రౌండ్లు. వాడాలని గమనించుకోవాలా ఈశ్వరుడి గారు. ఆహా, కేక రావాలా విజయ్. సందడే సందడి.
ఆహా,
ఏ ఏం రావడం లేదు,
కేక రావాలా విజయ్ కేకలు.
సున్నా. ఈ మధ్య రావట్లేదు, 2 నెలల నుంచి లేదు.
ఈ లైవ్లు స్టార్ట్ అయిన
ఆహా,
అట్లనే కాదు, ఇప్పుడు యూట్యూబ్లో వాడు రెస్ట్రిక్షన్స్ ఎక్కువ పెట్టాడు బండ పందాలకి. మెయిన్ బండ కనబడితే వాడు అది మానిటైజేషన్ యాక్సెప్ట్ చేయట్లేదు.
ఈ నెల అందరికి 10,000 15,000 ఇట్లా బాగానే కొడుతున్నారు.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
ఎట్లా వస్తాయి మనకు
900 అడుగుల దూరాన్ని ఎంపీపీ గారి జత 3
ల్యాక్స్ లో ఉన్నాయి కదా నా వ్యూస్.
పైపెచ్చు మనం పెద్ద తీయట్లేదు ఇప్పుడు, బాగానే నేను కూడా పెద్ద తీయట్లేదు, వీడియోలు పెట్టడం లేదు కదా.
నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ రౌండ్లో మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనకబడే ఉన్నాయి.
పెట్టుకోన్నా అంటే వ్యూస్ తక్కువ అవుతుంది కదా, ఇవన్నీ అయిపోయాలి కల్లా వ్యూస్ తక్కువ.
అది
5 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. ఆహా, కేక రావాలా విజయ్. ఆహా, కేక రావాలా జనాల్లో స్పందన విజయ్.
లైవ్లో వచ్చే ముందర ఫస్ట్ ప్రైజ్ వీడియో చాలా పోయే వ్యూస్, ఇప్పుడు పోవడం లేదు అసలు. ఎందుకంటే మనం ఏ బంధం పోయినా ఎవరో ఒకరు లైక్
శ్రీ డ్రాలో 19వ నెంబర్ శ్రీ అచ్చువెల్లి గంగమ్మ తల్లి ఆశీస్సులతో గాండ్లపేట జతీంద్రహాన్ గారు, బేస్తవారిపల్లి గ్రామం, వేమల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెడీగా ఉండాలని ఆలస్యం జరగదు.
అందువల్ల అందుకనేసి ఛానల్ ఆ సబ్స్క్రైబర్లు ఉన్నారు కదా, ఎక్కువ మంది ఉన్నారు కదా, దాన్ని మెయింటైన్ చేయడానికి తీయడం తప్పితే ఏం లేదు.
బ్రాండ్ ఉంది కదా, బ్రాండ్ ఉంది కదా.
అదే మనకి 1,47,000 సబ్స్క్రైబర్లు ఉన్నారు. సర్లే యాదో ఒకటి తీసి అప్పుడప్పుడు అప్లోడ్ చేస్తాం.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
మా ఊరు
1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 25 సెకండ్ల పూర్తి చేసుకుని నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి 15 సెకండ్లు వెనకబడే ఉన్నారు. రెండవ స్థానములో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు వెనకబడి ఉన్నారు రెండవ స్థానానికి కూడా.
వినాయలు 10 పందానికి
అదే కాక మనకి ఆఫీస్ వర్క్ వల్ల కాన్సన్ట్రేషన్ కూడా లేదనమాట.
ఆహా,
ఇప్పుడు పోయిన సంవత్సరం నారాయణపురం మొన్న అయిపోయినాయి అప్లోడ్ చేసేవి.
కేక రావాలా విద్యుత్.
పోయిన సంవత్సరం నారాయణపురం 12 మంది వీడియోస్ మొన్న అయిపోయినాయి, అక్టోబర్లో అయిపోయినాయి.
అంటే జతలు ఎక్కువ.
జతలు ఎక్కువ అట్లా మనకి చేయట్లేదు. దానికన్నా ముందు మహానంది మూడు మిగిల్చి చేసినాం మంచిగా.
ఆహా, కేక.
బోర్డర్లైన్ గమనించుకోవాలా?
వాయిస్ రికార్డ్ అవుతుంది కదా, వాయిస్ రికార్డ్ అవుతుంది కదా, మనం మాట్లాడేది కూడా రికార్డ్ అవుతుంది కదా.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
మనం ఏం మాట్లాడట్లేదు కదా, మనం ఏం తప్పు మాట్లాడట్లేదు కదా.
1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ రౌండ్లో మూడవ స్థానానికి కూడా 15 సెకండ్ల వెనకబడి ఉన్నారు. బీరంబోస్ మహేశ్వర కోల్డ్ స్టోరేజ్ అధినేత ఎం మహేశ్వర రెడ్డి గారు, జమ్మలమడుగు టౌన్, జమ్మలమడుగు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఆహా, బార్డర్ లైన్ గమనించాలా? లైన్ టచ్ అయితే కనెక్షన్ కట్ అవుతుంది, జాగ్రత్త. ఆహా, కేక రావాలా? విజయ్ కేకలు.
బాగా
లాస్ట్ ఇయర్ పోయిన దానికన్నా ముందు జరగలేదు కదా పందెం, లాస్ట్ ఇయర్ దానికన్నా ముందు జరగలేదు కదా పందెం, ఇక్కడ జరగలేదు కదా.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
అప్పుడు ఓన్లీ
1800 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి 2, 3, 4వ స్థానానికి కూడా 20 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
2022లో కేటగిరీలో మంచి ఊపులో ఉన్నాడు ఆ మనిషి.
ఛత్రపతి
ఆహా,
ఛత్రపతి జత.
ఛత్రపతి అట్లా
కేక రావాలా? విజయ్ కేకలు. విజయ్ రావాలా మరి? ఆహా, కేక. చూసుకోవాలని బార్డర్ గమనించాలా చివర. ఆహా,
మీ కొడుకు వెళ్ళిపోయాడా? మీ కొడుకు
ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 55 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి 2, 3, 4, 5 ఆరవ స్థానానికి కూడా 35 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
వాళ్ళ దగ్గర ఉండాలే.
ఆహా, కేక రావాలా విజల్స్ మరి జనాల్లో స్పందన కేకలు.
దూళ్ళు ఉన్నాయి ఇంటికాడ, అట్లే మా మామ ఇంటికాడ దూళ్ళు ఉన్నాయి కదా ఇంక మా మామ.
ఓకే.
ఆహా, కేక కేక రావాలా విజల్స్.
రోజు వస్తుందా టైర్? టైర్ రోజునా?
లేదు, 3 days 4 days
okay.
Jatin Nihan గారు, బెస్తవారిపల్లి గ్రామం, Vemula మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత డ్రాలో 19వ నంబర్ రెడీగా ఉండాలని ఆలస్యం లేదు.
weekly 2 times
వ్యవసాయము లేదు, వ్యవసాయం కూడా చేసేది.
ఆహా,
రవి ఏమమ్మా
ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ రౌండ్లో ఆరవ స్థానానికి 55 సెకండ్లు వెనకబడి ఏడవ స్థానములో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
ఏమని వాడు మళ్ళా మామే ఒకటి అంటున్నారా, ఇంకేం లేకుండా 90కి అయితే ఫైనల్ చేసుకో, లేకపోతే లేదు. ఇంక అంత
పోరాడాలా?
లేదురా అన్న, నీకయ్యి ఏం చెప్పాలో అర్థం కాలేరంటే నాకేం, నాకైతే నేను అడుగు
ఆహా, కేకా కేకా రావాలా విజయ్.
అంటే వద్దన్నాడు. మా అమ్మ ఎవరి మాట వద్దురా లాస్ట్కి
హా హా హా,
అన్నాను. సర్లే అదే మాట చెప్తాను.
కుర్చీలు మడత పెట్టారు మీరు, జాగ్రత్త. ఆహా
ఏందిరా
ఆహా,
దానికి
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 12 నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. మొదటి 2, 3, 4, 5, 6 స్థానాలకు వెనకబడి 7వ స్థానానికి 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు. హా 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 ఆహా, కేకా. ఏమయ్యా జనాల్లో సప్పగా ఉన్నారు కరెంటు బాసాలా? ఏమైనా తక్కువైతే అడగండి, రేపు ఏర్పాటు చేపిస్తాం.
లేయలేమప్ప, లేయపో. ఎందుకు మీదకి వచ్చేట్టున్నాయి? మీదకి వచ్చేటట్టున్నాయి.
మొగమాట మొత్తం అడగాల.
ఎందుకైనా మంచిది.
అబ్బో, ఆ శాఖ అయితే అందుబాటులో లేదైతే. ఆహా, అబ్బా, మనలో నీళ్లు నమ్ముతున్నారు. అబ్బో, తొక్కినాడు ఈశ్వరుడు ఎక్సలేటర్ ఇప్పుడు. కేకా కేకా. రేపు మీతో పాటు మీ ఇంటి పక్కన కూడా తీసుకొచ్చుకోండి. మంచి కాంపిటీషన్ జతలున్నాయి. సమీప బంధువులు, మీ ఫ్రెండ్స్ కానివ్వండి, ప్రతి ఒక్కరిని కూడా రేపు తీసుకురండి. మంచి కాంపిటీషన్ జతలు పోటీ ఆషామాషాగా ఉండదు రేపు.